రైతు సోదరులకి నమస్కారం అండి. Rekha seeds and pesticide Kalyandurg వారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మామిడి తోటకు వచ్చాము. మామిడి తోట ఇది ఎక్కడంటే పాల వెంకటాపురం గ్రామంలోని సెట్టూరు మండలంలో ఉన్నాం మనము. ఇక్కడ మామూలుగా ఈ మామిడి తోటకు మేము ఎందుకు వచ్చామంటే ఈరోజు రైతులకు ఉన్న సందేహాలు, కొన్ని మామిడిలో సందేహాలు, వాటి లక్షణాలను, వాటి రోగాలను ఎలా గుర్తించాలనే వాటిపైన చెప్దామని మేము ముందుకు వచ్చాము. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ తోటలో ప్రధానంగా ఈ కాలంలో రైతులకి మా మామిడి తోటలో ఇబ్బంది పెడుతున్న ప్రధాన సమస్య వచ్చేసి తేనె మంచు పురుగు అంటాం. తేనె మంచు పురుగు లేదా మంగు అంటాం. వాటిని ఎలా గుర్తిస్తామంటే ఇలా చూడండి, ఇలా ఆకుల వెనక జిగురు వంటి పదార్థం వస్తూ ఉంటుంది. ఈ జిగురు వంటి పదార్థం ఈ పదార్థం రావడం గమనించే మనము తేనె మంచు పురుగుని గుర్తించాలి. వీటికి నివారణగా చిన్న మందుల నుండి ఏదైతే నగాటా కానీ వాడచ్చు. ఆ ప్రధాన తొలి దశలో అయితే నగాటా అంటే ఇథియాను సైపర్ కలిసి ఉంటుంది. దాని తర్వాత క్లోరిపైరిఫాసు, దాని తర్వాత అక్తారా లిక్విడ్, దాంతోపాటు మీరు ఇంకా ఎక్కువ తీవ్రతరమైనప్పుడు అయితే సోలోమాను, దాంతోపాటు మీరు ఎవిషెంట్ కూడా వాడుకోవచ్చు పురుగుకి. ఇలాంటి వాటి మందుల్ని క్రమంగా వాడుకుంటూ వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా మరొక సమస్య వచ్చేసి ఫంగల్ ఇన్ఫెక్షన్, షూటీ మోల్డ్ అంటాం. మనకు రైతులు ఇక్కడ చూడొచ్చు, ఈ కాడ మొత్తం నల్లగా మారిపోయింది. దీన్ని తెగుళ్ళ సమస్య ఇది షూటీ మోల్డ్. దీనికి ఏం చేయాలి అంటే మనం ఎర్లీ స్టేజ్లో కాంటాఫ్ ప్లస్ అంటే హెక్సాకొనజోలు లేదా హెక్సాకొనజోలు జినేబు లేదా ప్రియాక్సరు ఇలాంటి మెర్జరు ఇలాంటి ఫంగిసైడ్స్ ఏదో ఒక రౌండ్లో సాఫు లేదా బావిస్టిన్ లాంటి ఫంగిసైడ్స్ వాడుకొని వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. డిఫరెన్స్ అనేది వీటికి షూటీ మోల్డ్కి తేనె మంచు పురుగుకి డిఫరెన్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి జిగురు వంటి పదార్థం వచ్చిందంటే ఇది తేనె మంచు పురుగు వల్ల కలిగిన ప్రమాదము. షూటీ మోల్డ్ అయితే ఓన్లీ మనకి కొమ్మలు ఇలా నల్లగా మారిపోతాయి. ఇది షూటీ మోల్డ్ యొక్క ప్రధాన లక్షణం. ఇంకా అదేవిధంగా మనకి మామిడి చెట్లలో చాలామందికి వచ్చే సమస్య ఏమంటే అంతా బొబ్బర అవుతుంది. అంటే ఇటు చూడండి, ఇది వచ్చేసి ఇది మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల ఇలా వస్తుంది. కాబట్టి మీరు స్ప్రేల్లో ఈ న్యూట్రియన్స్ మెగ్నీషియము, తర్వాత కాల్షియము, బోరాను ఇలాంటి న్యూట్రియన్స్ అన్నీ ఒకసారి కవర్ చేసుకున్నట్టయితే ఈ సమస్యలన్నింటినీ అధిగమించవచ్చు. ఇంకా అదేవిధంగా మ్యాంగోలో ఎటువంటి ఫ్లవర్ వస్తుంది, ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయి అనేది మనం చిన్న టాపిక్ మాట్లాడుకుందాం. మ్యాంగోలో సాధారణంగా రెండు రకాల ఫ్లవర్స్ వస్తాయి. వాటిలో ఒకటి వచ్చేసి మేల్ ఫ్లవరు, ఇంకోటి వచ్చేసి కంప్లీట్ ఫ్లవర్. ఇందులో ఫీమేల్ ఫ్లవర్ అని అనం, ఫీమేల్ ఫ్లవర్నే కంప్లీట్ ఫ్లవర్ అంటాం. ఎందుకంటే కంప్లీట్ ఫ్లవర్లో ఇక్కడ చూసుకోవచ్చు పిందె ప్లస్ పూత పెటల్స్ అన్నీ వచ్చి ఉంటాయి. అదే మేల్ ఫ్లవర్లో అనుకోండి, ఇక్కడ చూడండి ఓన్లీ పైన స్టిగ్మా ఒకటే వచ్చి ఉంటుంది. ఇది మేల్ ఫ్లవర్ ఇక్కడ నా చేతిలో ఉన్నది.
ఇక్కడ ఉన్నది చూడండి, దీంట్లో ఆల్రెడీ పిందె టైప్లో ఉంది, దీన్ని కంప్లీట్ ఫ్లవర్ అంటాం. ఈ ఫ్లవర్ మాత్రమే మనకి ఫీమేల్ ఫ్లవర్గా కాయగా సెట్ అవుతుంది. ఇవి మనకి ఎక్కువగా రావు. ఓకే, వీటిని క్రాసింగ్ కూడా మనము ఎప్పుడైతే వీటిని పాలినేషన్ విషయంలో వచ్చేపాటికి ఇవి పాలినేషన్ అవ్వాలంటే గిన వీటికి కామన్గా పాలినేషన్ చేయగలిగేవి హౌస్ ఫ్లై, దాంతోపాటు హనీ బీసు ఎక్కువగా రావడం వల్ల పాలినేషన్ అనేది జరుగుతుంది. ఇంకా అదేవిధంగా ఈ పాలినేషన్ ప్రక్రియలో ఎప్పుడైతే ఈ ఫీమేల్ ఫ్లవర్ అనేది ఇందాక చూసుకున్నాం కదా, ఫీమేల్ ఫ్లవరు ఉదయం 8 గంటల నుండి ఓపెన్లో ఉంటుంది. 8 గంటల నుండి ఓపెన్లో ఉండి 12 లోపు దీని రిసెప్టివిటీ ఆగిపోతుంది. 12 లోపు దీని పాలినేషన్ జరిగిపోవాలి. ఆ విధంగా దీని యొక్క ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించి రైతులు ఖచ్చితంగా ఈ పూత బాగా పాలినేషన్ అవ్వడానికి, బాగా పోలెన్ ట్యూబ్ రావడానికి తొలి దశల్లో ఫస్ట్ స్ప్రేలో సల్ఫర్ వాడుకుంటే కొద్దిగా ఇక్కడ మనకి ఇలా ఈ షూటీ మోల్డ్ ఇలాంటివన్నీ తగ్గిపోయి ఇవి స్టార్ట్ అవుతాయి. ఇంకా అదే తర్వాత స్ప్రేలో వచ్చేపాటికి మనం ఖచ్చితంగా బోరాను, కాల్షియము, దాంతోపాటు మెగ్నీషియము, జింక్ ఇలాంటి న్యూట్రియన్స్ ఒకసారి మనము వాడుకున్నట్టయితే ఈ పాలినేషన్ అనే సమస్య నుండి కూడా మనం బాగా అధిగమించవచ్చు. ఇంకా ఇదే తోటలో మనము నెక్స్ట్ ఫ్రూట్ సెట్ ఎలా అయింది, మేల్ ఫ్లవర్కి ఫీమేల్ ఫ్లవర్కి తేడా ఇందాక చూసాం కదా, వాటిని ఇంకా కొద్దిగా లార్జ్ స్కేల్లో తెలుసుకుందాం. అంతవరకు మరిన్ని ఇలాంటి సమాచారం కొరకు Rekha seeds and pesticide వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేయండి. Thank you.